Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ థర్టీ వన్. ఇక కథలోకి వెళ్దాం. సాయంత్రం మాల్విక ప్రకాష్ ఉదయని పలకరిద్దామని వెళ్ళిపోయారు. గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంది ధరణి. ఇవాళ తను విన్న మాటలు అతనిలో చెప్పాలి. అలాగే ఇలాగే ఉంటే తన అత్త ఎవరినో ఒకరిని కోడలుగా తెచ్చేసుకుంటుంది. మాలవిక కాల్ లిఫ్ట్ చేసింది ధరణి. అత్త చెప్పు అంది ధరణి. డిన్నర్ చేసి వస్తా, మీరు తినేయండి, ఇంటికి వచ్చాక వివరంగా చెప్తానంది మాల్విక. సరే అత్త. ఏడు గంటలకి గగన్ ఇంటికొచ్చాడు. రావడం రావడం ఫ్రెష్ అయ్యి రూమ్లో నుంచి బయటకు వచ్చాడు. ధరణి ఉన్న గది వైపు అతని చూపులు పడ్డాయి. డోర్ తట్టగా అది లాక్ చేసి ఉంది. ఆమె మొబైల్కి మిస్డ్ కాల్ ఇచ్చి అక్కడే బాల్కనీలో కూర్చున్నాడు గగన్. టీపాయ్ మీద ఉన్న మ్యాగజైన్ తిరగేస్తూ ఉండగా ధరణి అతనికి కాల్ చేసింది. ఏం చేస్తున్నావు అని అడిగాడు అతడు. స్నానానికి వెళ్ళాను. ఎప్పుడొస్తున్నావు? అత్త వాళ్ళు డిన్నర్ చేసి వస్తారట అంది ధరణి. తెలుసు, ఓపెన్ the door అంటూ లేచి ఆమె రూమ్ వైపుకు నడిచాడు. ఊహు అంది ధరణి. ఏం అని అడిగాడు అతను. అది అంతే అని. నువ్వు నువ్వొచ్చావా? ఏదో వెలిగినట్టుగా అంది ధరణి. తీ అన్నాడు. ఆమె రెండు నిమిషాలకి తలుపు తెరిచింది. ఉషోదయపు వేళ మంచులో నుంచి వేసిన పువ్వులా ఉంది ఆమె రూపం. ఆ సమయంలో ఆమె ముఖం మీద తడి వెంట్రుకలు అతుక్కుపోయి ఉన్నాయి. అప్పుడే స్నానం చేసి వచ్చినట్లుగా ఆమె భుజం మీద టవల్ కిందకి వేలాడుతోంది. ఓ మత్తైన పరిమళం అతన్ని ఆవహించింది ఆమె నుంచి. అతను లోపలికి వస్తే ఏమవుతుందో అవగాహన ఉండి టక్కున బయటకొచ్చింది. ఆమె వైపు అదోలా చూశాడు గగన్. ఆమె రెక్క పట్టుకుని లోపలికి నడిచి డోర్ లాక్ చేశాడు. ధరణి భయం భయంగా చూసింది అతని వంక. ఏసీ రిమోట్ తీసుకుని టెంపరేచర్ అడ్జస్ట్ చేసి బెడ్ మీద వెనక్కి వాలి కూర్చున్నాడు గగన్. రమ్మన్నట్టు కళ్ళతోనే సైగ చేయగానే దూరంగా ఉండి తల అడ్డంగా ఊపింది ధరణి. అతను కళ్ళు చిన్నవి చేయగానే నెమ్మదిగా అతని దగ్గరికి వచ్చి ఏమిటన్నట్టు చూసింది ధరణి. ఆమె చేతిని పట్టుకుని లాక్కోవడంతో అతని మీదకి చేరిపోయింది. నునుపైన ఆమె చెంపలు తాకగానే టక్కున తల వంచి కళ్ళు మూసుకుంది. ఆమె ముఖం మీద తడికి అంటుకుపోయిన ముంగురులు నెమ్మదిగా సవరించాడు. పువ్వుల సమూహం అతని మీద వాలిపోయింది ఆమె స్పర్శ అతనికి. ఆమె మెడవంపులో అతని వెచ్చటి చేయి తగలగానే నెమ్మదిగా కళ్ళెత్తి చూసింది ధరణి. అంతేకాదు, ఏసీ టెంపరేచర్ తగ్గించడంతో అప్పుడే ఇంకా తడియారని ఆమె శరీరం ఒక్కసారిగా చలిపుట్టి జల్లుమంది. ఏంటి ఇంకా పీజీకి వెళ్ళలేదు? అతని మాటలకి ఆమె పెదవులు ముడుచుకుపోతే ఆమె కళ్ళు అలకగా చూశాయి. ఆమె వీపు మీద అతని చెయ్యి తారాడుతుంటే ఆమె శరీరంలో అణువణువు వణికిపోసాగింది.
మాటలు రావా? ఆమె కింద పెదవి మునివేళ్లతో తాకుతూ అన్నాడు గగన్. ఆమె గొంతులో గుటకపడింది. అతని చెయ్యి ఆమె నడుము వంపుని సవరించసాగింది. అతని టీషర్ట్ చేతుల మధ్య బిగించి అతని గుండెల్లో ముఖం దాచుకుంది. సమాధానం చెప్పవేంటి? అతని పని అతనిదే అన్నట్టుంది. లేదు లేదు, వెళ్ళట్లేదు లోతైన స్వరంతో చెప్పింది ధరణి. ఎందుకు అని అడిగాడు. అయితే వెళ్ళిపోనా? ఆమెలో ఉక్రోషం పొంగి పొర్లింది. అదే కదా అంటున్నాను మరింత తాపీగా చెప్తూ ఆమెను గాఢంగా కౌగిలించుకున్నాడు. నాకు తెలుసు ఇలాగే ఉంటావు నువ్వు. అక్కడేమో అత్త తమరికి అమ్మాయిని చూస్తుంటే తమరేమో వెళ్ళగొట్టండి నన్ను, నేను అసలు ఉండనిక్కడ అంటూ ట్యాప్ తిప్పింది ధరణి. అతను సన్నగా నవ్వుకుంటూ ఆమె ముఖాన్ని పైకి ఎత్తాడు. ఆమె ముక్కు ఎర్రబడి అదిరిపోతోంది. కోపంతో ఆమె పెదవులు వణికిపోతున్నాయి. ఏంటి నువ్వనేది? మరింత తాపీగా అడుగుతున్నా అతని వాలకం చూస్తుంటే ధరణికి ఒళ్ళు మండుతోంది. ఆమె పెదవి విరిచి ఏడు మొహం పెట్టింది. అతని నుంచి దూరం జరగకపోతే ఆమె నడుము నొక్కిపట్టి గట్టిగా పట్టుకున్నాడు గగన్. అత్త రేపు ఎవరో ఒక అమ్మాయిని తెచ్చి పెళ్లి చేసుకోమంటుంది, చేసుకుంటావు కదూ? చూపుడు వేలు అతని వైపు చూపిస్తూ అడిగింది ధరణి. ఆ వేలిని కొన మీద ముద్దు పెట్టుకోగానే టక్కున చేతిని వెనక్కి తీసుకుంది ధరణి. చెప్పు, చేసుకుంటావు కదూ? అత్త చెప్పిన ఆ అమ్మాయిని చేసుకుంటావు కదూ? ఆమె ఏడవడానికి సిద్ధంగా ఉంది అని అర్థమై ఆమె ఏడిస్తే అతనికి ఆటోమేటిక్గా తిక్కరేగుతుందని గ్రహించి, నాకు నచ్చకుండా మామ్ ఏది చెప్పదు చిన్నగా ఆకుపచ్చ రాయిగా ఉన్న ఆమె ముక్కలని సరిచేస్తూ చెప్పాడు గగన్. ఒకవేళ చెప్తే ఆమె ఊరుకోలేదు. ఎలా కనబడుతున్నాను నీకు? విసుక్కున్నాడు. అత్త మాట నువ్వు కాదు అనవు. నీ మనసులో ఏముందో అత్తకి తెలియదు. అప్పుడు పరిస్థితి ఏంటి? ఆమె బేలగా చూసింది. భయపడకు, నువ్వు తప్ప నన్నెవరూ బేర్ చేయలేరు అంటూ ఆమె చేయితో ఆటలు మొదలుపెట్టాడు. అతని మాటల్లో అర్థం బోధపడక వెర్రిగా చూసింది. ఏంటి అర్థమయ్యేలా చెప్పు. ఆమె కోమలమైన చెయ్యి అతని చెంప మీద వేసింది. ఇరిటేట్ చేయకు అనగానే అలకగా చూసింది. నన్ను వదిలేయాలి అప్పుడు చెప్తా పెదవులు బిగించి అనుకుంది. బయటికి అనే ధైర్యం లేదు పాపం. పెళ్ళి అంటే మహా ఊహు వన్ ఇయర్ అన్నావు, సో నోరు మూసుకో అన్నాడు కళ్ళు చిన్నవి చేసి. మూతి తిప్పింది ధరణి. నెమ్మదిగా అతన్ని గమనించడం మొదలుపెట్టింది ఆ లైట్ వెలుతురులో. అతని గడ్డాన్ని ముట్టుకోవాలనిపించింది. ఆమె చెయ్యి అప్రయత్నంగా అతని గడ్డం మీద అరచేతిని చేరుస్తుంటే ఆమె చేతిని మెడ చుట్టూ వేయించుకోగానే ఒక్కసారిగా గుటకలు పడ్డాయి ఆమె గొంతులో. ఆమె తలని తన మీదకు వాల్చుకుని ఆమె భుజం దగ్గర ముఖం ఆనించాడు. ధరణి ఊపిరి బిగపట్టి అతని బలమైన బాహువుల్లో సింహం పంజాల ఏడు పిల్లలా చిక్కుకుపోయింది. అయితే కష్టంగా కాదు, భయంతో కూడిన ఇష్టంతో.
ఆమె భుజం దగ్గర డ్రెస్ పక్కకి నెట్టి పచ్చగా మెరుస్తున్న ఆమె భుజం మీద ముద్దు పెట్టుకున్నాడు. ముత్యాల్లాంటి అతని పేరు మీద పెదవులు చేర్చాడు. ఆమె ఒక్కసారిగా కళ్ళను మరింత గట్టిగా బిగించేసి నిట్టూర్పు వదిలింది. ఆమె ఊపిరి అంతకంతకు భారమైపోతోంది అతని పెదవుల దాటికి. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేయకు చెప్తూనే ఆమె భుజం మీద అతని పంటి గుర్తు అద్దేశాడు. అతని ప్రేమ ఆపుకోవడం అతనికి కష్టమైపోతోంది. ఆమె శరీరం ఒక్కసారిగా జల్లుమంది ఆ స్పర్శకి. ఆమె మాట్లాడలేదు. అతని మెడవంపులో ముఖాన్ని దూర్చి గట్టిగా కౌగిలించుకుంది. అతని పెదవుల ప్రయాణం ఆగలేదు. ఆమె శరీరం మీద గర్వంగా తిష్టవేసిన అతని పేరు మీద పదే పదే ముద్దు పెట్టుకుంటూ అక్కడి నుంచి మెడ వరకు ప్రయాణం సాగించాడు గగన్. ఆమె కంఠాన్ని అతని పెదవులు అభిషేకిస్తున్నాయి. అతని భుజాలను గుచ్చి పట్టుకుని తల వెనక్కి వాల్చింది భారంగా ధరణి. ఆమె పెదవులు విపరీతంగా వణికిపోతున్నాయి. అప్రయత్నంగా పదే పదే ఆమె గొంతులో గుటక పడుతున్నాయి. ఆమె చుట్టూ చేయేసి వెనక్కి వాల్చి ఆమె టీషర్ట్ కిందకి లాగి ఆమె హృదయం మీద పెదవులు చేర్చాడు అతను. ఆ గాఢమైన ముద్దుకి ఆమె శరీరం ఒక్కసారిగా అదిరిపడింది. అతని స్పర్శకి ఏదో మత్తు ఆవహించినట్టు అయిపోయింది ఆమె పరిస్థితి. ఆమె క్షణమైనా వదలబుద్ధి కావట్లేదు అతనికి. అతని చెయ్యి ఆమె నడుము వంపు మీదకి చేరి సవరిస్తోంది. ఆమె అతని కౌగిలిలో కుచించుకుపోసాగింది. హద్దులు ఉన్నాయని భావం ఆమెలో, హద్దులు చెరిపి పడేయాలని తాపత్రయం అతనిలో. మెత్తగా ఉన్న శరీరం అతని చేతుల్లో కమిలిపోతోంది. ఆమె గుండె విపరీతమైన వేగంతో కొట్టుకోసాగింది. అతని నుంచి విడిపించుకోవాలని ఆలోచన ఉన్నా ఆ పని చేయలేకపోతుంది ధరణి. ఆమెను వెనక్కి వాల్చి ఆమె మీదకు చేరిపోగా ధరణి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. రెండు చేతులు హృదయానికి అడ్డు పెట్టుకుంది ఆమె. ఆమె ఉదరం మీద అతని తలభాగం చేరిపోయింది. ఆమె నాభి మీద అతని పెదవులు గాఢంగా తాకాయి. ఒక్కసారిగా ఆమె అణువణువు వణికిపోయింది. అతని జుట్టులోకి వేళ్లు పోనిచ్చి గట్టిగా పట్టుకుంది. ఆమె శరీరం దూదిలా పట్టు జారిపోతోంది. ఇష్టంగా ఆమె నడుమును ముద్దు పెట్టుకున్నాడు. భయంతో ఆమె వణికిపోతుంటే ఆమె కళ్ళల్లో నీళ్లు తలుక్కున మెరిశాయి. ఆమె గట్టిగా కళ్ళు మూసుకుని అతని భుజం మీద ఒక చేతిని చేర్చి అతని జుట్టులో మరొక చేతిని ఉంచేసుకుంది ధరణి. ఆమె నాభి కింద చేరిన అతని పెదవుల స్పర్శకి ఆమె తాళలేక గబుక్కున లేచి కూర్చుంది. ఆయాసం, ఆందోళన, బిడియం, కంగారు అన్నీ ఆమెలో ఒక్కసారిగా పాకాయి. అయినా అతను ఆమెను వదలనేలేదు. ఆమె ఒడిలో అలాగే పడుకుని ఆమె నడుము చుట్టూ చేతులు బిగించాడు గగన్. నువ్వు వద్దన్నా సరే ఇక నేను ఊరుకోను. ఉద్యోగం చేసుకుంటావా ఇంకేం చేసుకుంటావో నీ ఇష్టం. మూడు నెలలు టైం ఇస్తున్నా అంతే. ఆర్డర్ వేశాడో ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో ధరణికి తెలియలేదు. అతని డెసిషన్ అయితే చెప్పేశాడు. ధరణి వేగంగా ఊపిరి పీల్చుకుంటూ అతని వంక చూసింది.
ఆమె అతని దగ్గర ఫ్రీగా ఉండడానికి ప్రయత్నం చేస్తోంది. అతని మీద చచ్చేంత ప్రేమ ఉన్నా అతను ముట్టుకుంటే ఆమె వణికిపోతుంది. దీని అర్థం ఏంటో ఆమెకి తెలియడం లేదు. అతను నెమ్మదిగా పైకి లేచి ఆమె ముఖం వంక చూశాడు. ఆమె బుగ్గలు ఎర్రదనాన్ని పులుముకున్నాయి. ఆమె కన్నులు నేలకు వాలాయి. ఆమె చేతులు ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉన్నాయి. ఆమె చుట్టూ చేయేసి దగ్గరికి లాక్కున్నాడు. అత్త వస్తుంది, ఇక వెళ్ళు, ఆమె తల ఎత్తకుండానే చెప్పింది. ఇది రుచి చూడకుండా ఎలా వెళ్ళిపోవాలి? ఆమె కింద పెదవిని తడుముతూ అన్నాడు. ఆమె కన్నులు రెపరెపలాడాయి. పెదవులు లోపలికి లాక్కుంటుంటే ఆమె బుగ్గలు వత్తి పట్టుకున్నాడు. క్షణమైన ఆలస్యం చేయకుండా ఆమె పెదవులను అందుకున్నాడు అతను. ఈసారి ఆమె వెనక్కి తగ్గలేదు. ఇష్టంగా అతని మెడ చుట్టూ చేతులు అల్లేసింది. ఆ ముద్దుకి ఆమె జత కలిపింది. అతను వదలటం ఆలస్యం. అతని భుజం దగ్గర ముఖం దాచేసుకుంది ధరణి. ఆమెకి ఇవన్నీ భయం కలిగిస్తున్నాయి. మునుపెన్నడూ లేని విధమైన కొత్త అనుభవాలు. అసలు ఆ ఫీలింగ్ ఏంటో కూడా తెలియట్లేదు అతనికి. అప్పటికే ఆమె వణికిపోతుందని గ్రహించిన అతను, నేను ఇంకాసేపు ఇక్కడే ఉంటే ఏదైనా జరిగిపోతుంది అంటూ లేచి టీషర్ట్ సరిచేసుకున్నాడు. ధరణి అతని వైపు చూడనేలేదు. రోజుకొకసారి ఈ సెషన్ పెట్టుకోవాలి. ఆ మాటకి కళ్ళు వెడల్పు చేసి అతని వైపు ఉలిక్కిపడ్డట్టు చూసింది ధరణి. అతను చిన్నగా కన్నుగీటి భుజాలు కదిలించాడు. ఓ గంట సిగ్గుపడి కిందకి రా, డిన్నర్ చేద్దాం. ఆ మాటకి అలకగా మూతి తిప్పింది ధరణి. ఇవన్నీ తమరికి అలవాటేమో, నాకు కాదు అంటూ ఆమె టక్కున నాలుక కరుచుకుంది. వెళ్ళిపోతున్న అతను ఆమె మాటలకు అక్కడే ఆగిపోయి కళ్ళు చిన్నవి చేసి ధరణి వైపు చూశాడు. ధరణి ఏమన్నదో అర్థమై గుటకలు మింగింది. గబుక్కున మంచానికి అటువైపుకు కిందకి దిగిపోయింది. ఉదయ్ సోఫాలో కూర్చుని ఉన్నాడు. అతను చాలా చిరాగ్గా అసహనంగా ఉన్నాడు. శివకుమార్ అలియాస్ శకుని పక్కనే కూర్చుని ఉన్నాడు. మాలవిక ప్రకాష్లకి భోజనం వడ్డిస్తోంది ఉదయ్ తల్లి రజని. రాజేంద్ర మనసులో ఎన్నున్నా బయటికి మాత్రం చాలా మామూలుగా నవ్వుతూ మాట్లాడుతున్నాడు. మాలవికకి అక్కడ ఏమాత్రం నచ్చలేదు. తప్పక వచ్చింది భర్త కోసం. కొసరు కొసరు వడ్డిస్తోంది రజని. అల్లుడు, నువ్వు ఆవేశపడకు, మనం ప్లాన్ చూడు, మీ అమ్మే మన ఆయుధం అంటూ సైగ చేశాడు శివకుమార్. ఎలా మామా? వాడు చిన్నప్పటి నుంచి నాకు ఏ గుర్తింపు దక్కకుండా చేశాడు. అన్నిటిలో ముందే ఉన్నాడు. ఇప్పుడు ధరణిని పెళ్లి చేసుకోవడానికి కూడా అడ్డుపడుతున్నాడు ఉదయ్ కసిగా అన్నాడు. ఆ పిల్ల నీ భార్య అవుతుంది, చూస్తూ ఉండు అని భుజం మీద చేయి వేశాడు భరోసా ఇస్తున్నట్టు. అందరి భోజనాలు అయిపోయాయి. కూర్చున్నారు. శివకుమార్ తన చెల్లికి సైగ చేశాడు. అతని ఆలోచనలు తెలియని ఆమె చిన్నగా నవ్వి తలాడించింది. మాలవిక అక్కడి నుంచి ఎప్పుడెప్పుడు బయటపడాలా అన్నంత విసుగ్గా ఉంది. రజనీ ముఖం చూసి ఆమె ఊరుకుంటోంది ఏమీ మాట్లాడకుండా.
ప్రకాష్, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అన్నాడు రాజేంద్ర. ఏంటది అన్నట్టు చూశాడు ప్రకాష్. రాజేంద్ర భార్య వైపు చూశాడు. మీ మేనకోడలుంది కదా, ఇప్పుడు మీ ఇంట్లోనే ఉంటుందా అని అడిగింది రజని. మాలవికకి ఏదో తేడాగా అనిపించింది ఆ సంభాషణ. మౌనంగా ఉంది మాట్లాడే వరకు. అవును, మా ఇంట్లోనే ఉంటుంది అని అన్నాడు ప్రకాష్. ఆ అమ్మాయి చూడ్డానికి బొమ్మలా ఉంది. మొన్న పార్టీలో చూశాను, నెమ్మదస్తురాల్లా ఉంది. గగన్కేమైనా అనుకుంటున్నారా? రజని అడిగిన మాటలకు అటు శివకుమార్, ఉదయ్ షాక్ అయ్యారు. శివకుమార్ తల కొట్టుకున్నాడు. అతను చెప్పిందేంటి, తన చెల్లి అడిగేదేంటి? మాలవిక ఏదో మాట్లాడబోయేసరికి మాలవిక చేతి మీద చేయి వేశాడు ప్రకాష్. చెయ్యగానే ఆమె వెంటనే మాటని వదలలేదు. ఇంకా మేము పిల్లల్ని ఏమీ అడగలేదు, అడిగాక చెప్తాను వదిన అన్నాడు ప్రకాష్ చాలా సౌమ్యంగా. చూడబోతే గగన్కి ఆ ఉద్దేశం లేనట్టుంది. మొన్న ఆ ఆయిల్ ఫ్యాక్టరీ ఓనర్ సుధాకర్ లేడు, అతని కూతురు పేరేంటి అంటూ భార్య వైపు చూశాడు రాజేంద్ర. ప్రణతి అని చెప్పింది రజని. ఆ ఆ అమ్మాయితో రెండు మూడు సార్లు నాకే కనిపించాడు. వాళ్ళిద్దరేమైనా ఒకరినొకరు ఇష్టపడుతున్నారా అని అడిగాడు రాజేంద్ర. అదేమై ఉండదు. నా కొడుకు ఎవరినైనా ఇష్టపడితే ధైర్యంగా నాతో చెబుతాడు. ధరణి గురించైతే నిర్ణయం తీసుకునే హక్కు మాకు లేదు. మాలవిక నోరు విప్పింది. మాలవిక, ధరణి మా ఉదయ్కి బాగా నచ్చింది. గగన్కి ఆ ఉద్దేశం లేకపోతే ఒకసారి ఆలోచించండి. రేవతితో నేను మాట్లాడతాను అని అంది ఆశగా రజని. ఫంక్షన్లో ధరణిని చూసిన దగ్గర నుంచి కోడలుగా చేసుకోవాలని బాగా అనిపిస్తుంది రజనికి. ఉదయ్ ఆ సంభాషణ విననట్టు వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉన్నాడు. ఓవైపు వింటూనే ఉన్నాడు. శివకుమార్ మాత్రం మాలవిక ఏమి చెబుతుందా అని చూస్తున్నాడు. మాలవికని తక్కువనంచనా వేయలేడు అతను. ధరణికి ఇప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం లేదని రేవతి చెప్పింది. దాని చదువు అయిపోయింది, ఇప్పుడేదో ఉద్యోగం అంటోంది. ఈ విషయం గురించి ఇప్పుడే మాట్లాడకపోతే మంచిది. అక్క, మీరు మాట్లాడిన మాట పోగొట్టుకోవడం వేస్ట్ నిక్కచ్చిగా చెప్పింది మాలవిక. రజని ముఖం మాడిపోయింది. తన కొడుకు పక్కన ధరణి బాగుంటుంది, కోడలుగా చేసుకోవాలని బాగా ఆశగా ఉంది. చూడబోతే మాలవిక ఏమో ఇలా అంటుంది. ఒకసారి నేను మాట్లాడతాను అంది రజని. సరే, నీ ఇష్టం అక్క. ఏమండి, ఇక వెళ్దామా? ఇంట్లో ధరణి ఒక్కటే ఉంది. గగన్ని వెళ్ళమని చెప్పాను త్వరగా అంటూ వాళ్ళ ముందే గగన్కి కాల్ చేసింది మాలవిక. మాలవిక ఇప్పుడు వాళ్ళకి ఏం అర్థమయ్యేలా చెప్పబోతుంది? గగన్కి వాళ్ళ ముందే ఎందుకు కాల్ చేసినట్టు? ఉదయ్కేమో ధరణి మీద కన్నుపడింది. అసలు ముందు ముందు ఏం జరగబోతుంది? ఉదయ్ వల్ల ధరణికి ఏమైనా హాని ఉందా? లేక గగన్ని కాదని ధరణిని ఉదయ్ పెళ్లి చేసుకోబోతున్నాడా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.